Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. వీడియో చూడగానే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉండుంటుంది. ఈ రోజు మేము రీసెంట్ గా రిలీజ్ అయినటువంటి సరిపోదా శనివారం అనే మూవీకి అయితే వెళ్ళాము. అయితే ఈ మూవీ ఎలా ఉంది, ఈ మూవీ రివ్యూ ఏంటి, ఈ మూవీకి మేము ఎక్కడికి వెళ్ళాం ఏంటి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నా. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. సరిపోదా శనివారం మూవీకి అయితే మేము వెళ్తున్నామండి. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాము. ఇంతకీ మేము ఏ రోజు వెళ్తున్నాం అనుకుంటున్నారు? శనివారమేనండి. ఏలూరులో ఫుల్ గా వర్షం పడుతుంది. సో మేమైతే వర్షం ఎంతలా కురుస్తుంది అని అయితే అనుకోలేదు. ఎందుకంటే మేము ఈవినింగ్ 5 o'clock అయితే టికెట్స్ బుక్ చేయడం జరిగింది. సో ఆ టయానికి లైట్ గా వర్షం పడుతుంది తప్ప ఇంత ఎక్కువగా అయితే వర్షం పడట్లేదు. సో వర్షం ఎక్కువ పడట్లేదు కదా అని మేమైతే టికెట్స్ బుక్ చేసుకున్నాము. సో అనుకున్నటువంటి రీతిగా బయలుదేరే టయానికి అయితే ఫుల్ వర్షం. ఇంకా తప్పనిసరి పరిస్థితులు బండి మీదే చూసారు కదండి, మా పాపకు ముసుగు వేసి మేము ఇంకా అలానే బయలుదేరి వెళ్ళిపోయాము. ఆల్రెడీ బుద్ధ పార్క్ వీడియో మీకైతే మన ఛానల్లో షేర్ చేశాను కదా, దానికి ఆపోజిట్ లో సత్యనారాయణ థియేటర్ ఉందని, ఒకవేళ ఎప్పుడైనా ఆ థియేటర్ కి వెళ్తే అంతా షూట్ చేస్తానని మీతో షేర్ చేసుకున్నాను కదా. సో అదే థియేటర్ కి అయితే మేము ఈ మూవీ చూడడానికి వెళ్తున్నాం. ఏలూరులోని బుద్ధ పార్క్ ఆపోజిట్ లో ఉన్నటువంటి సత్యనారాయణ థియేటర్ లో ఈ మూవీ చూడడానికి అయితే మేము వెళ్తున్నాము. చూసారు కదండి, ఆల్రెడీ ఎంటర్ అయిపోయాము. మేము జస్ట్ అలా వచ్చాము. అప్పుడే మూవీ అంటే ఫస్ట్ షో మూవీ ఉంటది కదా, సో అదైతే అప్పుడే క్లోజ్ అయినట్టుంది. అప్పుడే అందరూ బయటకు వస్తున్నారు. సో వాళ్ళు రావడం, మేము లోపలికి వెళ్ళడం కొద్దిగా స్టార్టింగ్ అయితే ట్రబుల్ అయింది. నేనైతే ఇద్దరు పిల్లల్ని తీసుకుని దిగేశాను. మా హస్బెండ్ ఏమో బైక్ పార్కింగ్ చేసి వస్తానని చెప్పేసి వెళ్ళారు. సో ఈ మధ్యలో ఈ థియేటర్ ఎలా ఉంది ఏంటి, ఒకవేళ మీరు చూడకపోతే చూస్తారు కదని చెప్పేసి ప్రతిదీ కూడా షూట్ చేయడం జరిగింది. మొత్తం ఎంట్రన్స్ నుంచి లోపల ఎలా ఉంటది అనేది మొత్తం అయితే నేను షూట్ చేశాను. ఈ సత్యనారాయణ థియేటర్లో 3 స్క్రీన్లు ఉంటాయి, అంటే 3 థియేటర్లు ఉంటాయండి. Screen 1, screen 2, screen 3. 3 థియేటర్లో కూడా సెపరేట్ సెపరేట్ మూవీస్ అయితే వేస్తారు. అయితే రీసెంట్ గా రిలీజ్ అయినటువంటి మూవీస్, మంచి టాక్ వచ్చినటువంటి మూవీస్ ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం కొన్ని రోజులు ఈ 3 థియేటర్లో కలిపి వేస్తారంట. సో మేము వెళ్ళేసరికి ఈ 3 థియేటర్లో కూడా ఇదే మూవీ. మేము స్క్రీన్ 1 కాబట్టి మమ్మల్ని లోపలికి ఎంటర్ చేసేసారు. సో మేమైతే లోపలికి ఎంటర్ అయిపోయాం. ఎంటర్ అవ్వగానే లోపల ఎలా ఉంటుంది, లోపలికి వెళ్ళడానికి దారి ఏంటి, ఒకవేళ మీరు ఇప్పటి వరకు వెళ్ళకపోతే మీకు తెలుస్తుందని ఎంట్రీ నుండి ఎగ్జిట్ వరకు ప్రతిదీ కూడా మీతో షేర్ చేశాను. చూసారు కదండి, ఇదే స్క్రీన్ 1. ఇటు సైడ్ నుంచి వెళ్తే నేల టికెట్ ఉంటది కదా, అటువైపు నుంచి వెళ్ళాలి. సో ఇంకొంచెం ఫ్రంట్కి వెళ్తే కొద్దిగా పైన బాల్కనీ, ఆ తర్వాత పైన ఉన్న చైర్స్ అవన్నీ కూడా ఈ డోర్ నుంచి వెళ్ళాలి. సో మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాం. మేము వెళ్ళేసరికి ఇంకా ఎవరు రాలేదండి. మీకు తెలుసు కదా, మా హస్బెండ్ ఎంతో కొంత చాలా స్పీడ్గా తీసుకువెళ్ళిపోతారు. సో మేమైతే మూవీ స్టార్టింగ్కి వెళ్ళిపోయాం. మా తర్వాత ఇంకా చాలా మంది వచ్చారు. ఒకసారి అయితే ఫుల్ గా థియేటర్ ఎలా ఉంది అనేది అయితే మీతో షేర్ చేస్తున్నాను. నాకైతే థియేటర్ చాలా బాగా నచ్చింది. అంతేనండి, చూసారు కదా, మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇది నాని ఎంట్రన్స్ వచ్చేసి, నాని ఎంట్రన్స్ ఎలా ఉంది ఏంటనేది ఫస్ట్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నాని ఎంట్రన్స్ ఎలా ఉంది అనే విషయాన్ని షేర్ చేస్తున్నాను, చూడండి. ఏమైనా మూవీ దగ్గరకు వచ్చిన దగ్గర నుంచి టైటిల్ ఎప్పుడు పడుతుంది, హీరో ఎంట్రన్స్ ఏంటి, ఇవి చూడడమే సరిపోతుంది. సో ఎలా అయితే నాని ఎంట్రన్స్ అయితే పర్ఫెక్ట్ గా షూట్ చేయడానికి నాకైతే టైం కుదిరింది.
నీకు యముడు చిత్రగుప్తుడు గురించి తెలిసే ఉంటుంది.
మీకు ఓన్లీ నాని ఎంట్రన్స్ మాత్రమే చూపించాను, ఎందుకంటే మేము నిజంగా వెళ్ళాం లేదో మీరు డౌట్ పడతారు కదా, సో వెళ్ళామని చెప్పడానికి ఆ కొద్దిగా ఆ మూవీ మాత్రమే షేర్ చేయడం అయితే జరిగింది. చూసారు కదండి, ఇంకా మూవీ అయితే అయిపోయింది, రిటర్న్ అయిపోతున్నాం. నిజంగా వర్షం అయితే మూవీకి ఎప్పుడైతే వెళ్ళామో అప్పటి నుంచి మూవీ అయ్యేంత వరకు కూడా పడతానే ఉంది. అసలు కంటిన్యూస్ గా వర్షం పడతానే ఉందండి. ఇప్పుడు చిన్నపిల్లల్ని తీసుకుని మేము ఇంటికి ఎలా వెళ్ళాలి ఏంటి, ఇదొక టెన్షన్.
No.
మేమైతే వర్షం పడుతుందని అనుకోలేదు, సో మేమైతే వర్షం పడుతుందని అనుకోలేదు, అందుకని ఏం ప్రిపరేషన్ లో రాలేదండి, నార్మల్ గా వచ్చేసాము. ఏది ఏమైనప్పటికీ చిన్నపిల్లలు కాబట్టి నా చున్నీ ఉంటే మా పాపకు కప్పి, బాబుకేమో నా దగ్గర కర్చీఫ్ ఉంటే అది కప్పేస్తానండి.
So
so అలా మేమైతే బయలుదేరడం జరిగింది. చూసారు కదండి, మూవీ చూసిన తర్వాత మేమైతే రిటర్న్ అయిపోతున్నాము. ఇక మూవీ ఎలా ఉంది, మూవీ రివ్యూ ఏంటి, ఈ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. మూవీ నేమ్ వచ్చేసి సరిపోదా శనివారం అండి. దాంట్లో హీరో హీరోయిన్లు ఎవరంటే, హీరో పేరు నాని, న్యాచురల్ స్టార్ నాని మీ అందరికీ తెలుసు కదా. హీరోయిన్ కొత్త హీరోయిన్ అండి, ఆ అమ్మాయి పేరు ప్రియాంక అరుల్ మోహన్. విలన్ వచ్చేసి ఎస్జే సూర్య. ఎస్జే సూర్య అంటే మన తెలుగు విలన్ కాదండి, వేరొక లాంగ్వేజ్ కి సంబంధించినటువంటి విలన్. ఎస్జే సూర్య అంటే మీకు ఆల్రెడీ తెలిసే ఉండుంటుంది, అతనే విలన్ వచ్చేసి. నెక్స్ట్ మెయిన్ క్యారెక్టర్ సాయి కుమార్ ఉంటాడు. ఆ తర్వాత మురళీ శర్మ అని ఇలా కొంతమంది ఉంటారు. సో వాళ్ళందరూ మెయిన్ ఇంపార్టెంట్ కాదు, కానీ హీరో, హీరోయిన్, విలను, హీరో తండ్రిగా ఉన్నటువంటి సాయి కుమార్ వీళ్ళ మెయిన్ క్యారెక్టర్స్ అండి. ఇంకా కథ ఏంటి అని చూసినట్లయితే, సూర్య అంటే నాని యొక్క క్యారెక్టర్ పేరు సూర్య. సూర్యకి చిన్నప్పటి నుంచి కోపం చాలా ఎక్కువ. అతడు అన్యాయాన్ని సహించడు. అయితే తల్లికి ఇచ్చిన మాట ప్రకారం వారంలో ఒకరోజు మాత్రమే తన కోపాన్ని ప్రదర్శిస్తాడు. ఆ వారం ఏంటి అంటే శనివారం. మిగతా 6 రోజులు ఎల్ఐసి ఏజెంట్గా పనిచేస్తూ తనకు కోపం వచ్చేలా చేసిన వ్యక్తుల పేర్లను డైరీలో రాసుకుంటాడు. శనివారం వచ్చేసరికి డైరీలో ఎంతమంది పేర్లు అయితే రాస్తాడో వారందరి అంతు కూడా ఆ రోజే చూస్తాడు. కట్ చేస్తే దయానంద్, ఎస్జే సూర్య ఉన్నాడు కదండి, ఎస్జే సూర్య యొక్క క్యారెక్టర్ పేరు దయానంద్. అతడు ఒక క్రూరమైన పోలీస్ ఆఫీసరు. అతడికి కోపం వస్తే చాలు సోకులపాలెం అనే గ్రామంలోని ప్రజలు భయంతో వణికిపోతారు. అంతలా ఈ ఎస్జే సూర్య భయపడతాడు. ఈ దయానంద్ చేసే అన్యాయాలను చూసి తట్టుకోలేకపోతుంది కానిస్టేబుల్ చారులత అంటే హీరోయిన్. తన పై అధికారి కావడంతో అతన్ని ఏమీ చేయలేక సోకులపాలెంలోని ప్రజలను ధైర్యంతో నింపాలని చెప్పి హీరోయిన్ అయితే చాలా ప్రయత్నిస్తుంది. మరోవైపు హీరో నాని కూడా సోకులపాలెం ప్రాంతంలో జరుగుతున్న అన్యాయాలు ఎదిరించాలని అతడు కూడా డిసైడ్ అవుతాడు. ఆ తర్వాత ఏం జరిగింది? సోకులపాలెం ప్రజలను దయా నుండి విముక్తి కలిగించేందుకు సూర్య, చారులత అంటే హీరో హీరోయిన్లు కలిసి వేసిన ప్లాన్ ఏంటి? శనివారం మాత్రమే కోపాన్ని ప్రదర్శించే సూర్య క్రూరమైన సిఐ దయానంద్ను ఎలా ఎదిరించాడు? దయాకు సోకులపాలెం గ్రామ ప్రజలపై కోపం ఎందుకు? చిన్నప్పుడే వేరే ప్రాంతానికి వెళ్ళిపోయిన సూర్య మరదలు చారులతకు మధ్య ఉన్న సంబంధం ఏంటి? చివరకు సోకులపాలెం ప్రజలకు దయా నుంచి విముక్తి లభించిందా లేదా అనేది మిగతా కథ.
సో ఇదేనండి స్టోరీ అయితే. మూవీ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకవేళ మీరు కావాలంటే వెళ్ళండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంటర్టైన్మెంట్కి ఎంటర్టైన్మెంట్, కామెడీకి కామెడీ, సెంటిమెంట్కి సెంటిమెంట్, ప్రతిదీ కూడా చాలా బాగుంది. నేనైతే మూవీని చాలా ఎంజాయ్ చేశానండి. ఒకవేళ ఎవరైనా రీసెంట్గా రిలీజ్ అయినటువంటి మూవీస్లో ఏదైనా మూవీకి వెళ్ళాలి అనే ఆలోచనతో ఉంటే తప్పనిసరిగా ఈ మూవీకి వెళ్ళండి. మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఫ్యామిలీ అంతా వెళ్ళొచ్చు. దీంట్లో ఫ్యామిలీ చూడకూడనటువంటి విషయాలు అయితే ఏమీ లేవు. ఫ్యామిలీ మొత్తం వెళ్ళొచ్చు. ఎవరు వెళ్ళినా ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. చూసారు కదండి, వర్షంలో వస్తున్నాము. సో ఫుల్ వర్షము, ఎలా అయితే ఇంటికైతే వచ్చేసాము. సో వర్షంలో తడుచుకుంటూ మొబైల్ తడిచిపోతుందా లేదా అని కూడా ఆలోచించుకోకుండా షూట్ చేస్తున్నానంటే తప్పనిసరిగా ఈ వీడియోకి ఒక లైక్, అదేవిధంగా ఈ వీడియోని షేర్ చేయడం, తప్పనిసరిగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, నాని మూవించినటువంటి లేటెస్ట్ మూవీ రివ్యూ వచ్చేసి ఎలా ఉంది ఏంటి, ఒకవేళ మీరు వెళ్ళారా, వెళ్తే మూవీ ఎలా ఉంది, ఈ విషయాలన్నీ కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.